హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఇదైతే నా కారు. 30 సెకండ్లో నేను కారు ఎలా నేర్చుకోవాలి ఏంటనేది మీకు నేను నేర్పిస్తాను. చూడండి, చూసి నేర్చుకోండి. ఒకసారి చూపిస్తాను మొత్తం ఎలా ఏంటనేసి అని డ్రైవింగ్ పర్పస్ మొత్తం ఒకసారి చూడండి ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేము కారు నేర్చుకుందామని అయితే ఇక్కడికైతే వచ్చాము. మన రాజా వచ్చేసరికి కారు నేర్పిస్తానని చెప్తే మేమైతే వచ్చాము. కారు చాలా ఈజీగా నేర్చుకోవచ్చు ఫ్రెండ్స్. మన రాజా మాటల్లో మీరు విన్నారు అంటే ఈ కారు ఎంత ఈజీగా నేర్చుకోవచ్చో మీకే అర్థమవుతుంది. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, మనమైతే లోపలికి వచ్చేద్దాం. మొత్తం వివరించి చూపిస్తాను, చూడండి ఫ్రెండ్స్ ఒకసారి. ఇక్కడ వచ్చేటప్పటికి ఇది గేర్ ఫ్రెండ్స్, ఇది మెయిన్, ఇది ఎప్పుడు న్యూట్రల్లో ఉండాలి. ఇది వచ్చేటప్పటికి క్లచ్, ఇది మెయిన్. గేర్ వేయడానికి ఇది నొక్కి గేర్ వేయాలి. ఇది బండి స్పీడ్ అనడానికి ఎక్సలేటర్ నొక్కాలి. ఇది బ్రేకు, ఎప్పుడు కూడా ఇది నొక్కి నాకే గేర్ వేసుకోవాలి. ఇక్కడ ఫస్ట్ గేరు, తర్వాత క్లచ్ వదిలినప్పుడు ఎక్సలేటర్ తీసుకోవాలి, ఎక్సలేటర్ మెయిన్. తర్వాత వచ్చిన బ్రేకు, ఇది ఎక్కడ కావాలన్నా. ఇంకొకటి అన్ఎక్స్పెక్టెడ్గా ముందుకు వెళ్ళిన వెహికల్ ఆపాలనుకుంటే హ్యాండ్ బ్రేక్ ఉంటుంది ఇక్కడ. ఖచ్చితంగా మనం హ్యాండ్ బ్రేక్ యూజ్ చేసుకోవాలి. చూపిస్తాను హ్యాండ్ బ్రేక్ ఎలా ఉంటుంది ఏంటనేసి అనేవి. ఫ్రంట్కి వచ్చి ఇక్కడైతే హ్యాండ్ బ్రేక్ ఉంటుంది. ఇది మనం హ్యాండ్ బ్రేక్ యూజ్ చేసుకుంటాం. ఇది అన్ని వేళ మనల్ని సేవ్ చేయడానికి. బండి గేర్లో వెళ్ళిపోయినా కూడా ఇది మన ఈ హ్యాండ్ బ్రేక్ పైకి లాగానే ఆగిపోతుంది బండి. ఇది ఒకటి మెయిన్ సేఫ్టీ. తర్వాత వచ్చేటప్పటికి స్టీరింగ్ ఒకటి చూసుకుంటుండాలి. స్టీరింగ్ కంట్రోల్లెస్ ఒకటి ఉండాలి. తర్వాత నాలుగు దిక్కులు అబ్జర్వేషన్ చూసుకుంటూ ఉండాలి. ఎప్పుడు కూడా అద్దంలో చూసుకుంటూ ఉండాలి. ఎప్పుడు కూడా రైట్ సైడ్ ఎవరున్నారు, లెఫ్ట్ సైడ్ వచ్చేటికి లెఫ్ట్ సైడ్ మిర్రర్లో లెఫ్ట్ సైడ్ ఎవరున్నారు. ఇది వచ్చి లోపల ఉంటుంది ఫ్రెండ్. ఇది వచ్చేటప్పటికేమో ఇది బ్యాక్ ఎవరున్నారు ఏంటని చూసుకుంటూ ఉండాలి. అంతే ఫ్రెండ్స్, ఇది ఒకసారి చూసుకోండి అంతే. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను డ్రైవింగ్ చేసి చూపిస్తాను, చూడండి ఒకసారి ఎలా ఏంటనేది చూడండి ఒకసారి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే స్టార్ట్ అయితే చేసుకుంటాము. ఇలా క్లచ్ మూవ్ చేస్తాము. ఇలా ఫస్ట్ గేర్ ఇలా ఫ్రంట్కి వేసుకోవాలి. ఇలా వేసుకుంటాము, ఇలా మూవ్ చేస్తాము. స్టీరింగ్ కంట్రోల్స్ చూసుకోవాలి. ఇలా అయితే సెకండ్ గేర్ వేసుకుంటాము, మూవ్ చేసుకుంటాము. ఇలా ఫ్రంట్ అబ్జర్వేషన్ చేసుకోవాలి.